గురువుగారు నమస్కారం. గురువుగారు
శ్రీమాత్రే నమః.
కర్కాటక రాశి వారి రాశి ఫలాలు గురువుగారు. మరి
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Karkataka Rashi.
ఉమ్.
కర్కాటకం ఫస్ట్ అంటే కర్కాటకం అంటే ఏంది? పీత.
ఏంటి గురుగారు?
పీత.
పీత. స్క్రా ఎండ్రికా.
తెలంగాణలో ఎండ్రికాయ అంటారు.
ఉమ్.
పీత అంటే తెలుసు కదా, crab.
పీతలు Scrap crab.
So first crab లక్షణం ఏందో చూడాలి. క్రాబ్ ఎట్లా ఉంటుంది? టక్ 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 ఆపర్చునిటీ వస్తే గుంత తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది, మళ్ళీ ఎవరు లేని టైంకి బయటకు వస్తుంది, ఏదైనా చిన్న చప్పుడు కానీ మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది కదా.
ఓకే గురు, ఎస్.
సో కర్కాటక రాశి అంటేనే అది ఒక కైండ్ ఆఫ్ క్లమ్జీ రాశి అది. అంటే ఒక నిర్ణయం మీద సరిగ్గా ఉండలేకపోతారు వాళ్ళు, అది వాళ్ళ లక్షణం. అది మల్టిపుల్ థాట్స్ వస్తాయి, ఎవరు ఏది చెప్పినా అది నమ్మేస్తారు, ఏదంటే అది ఫాలో అయిపోతారు. మీరు మోస్ట్ ఆఫ్ the cinema థియేటర్కి వెళ్ళి బయటకు వచ్చేటప్పుడు ఒక ఊపులో నడుస్తూ ఉంటారు చూడండి, వాళ్ళంతా వీళ్ళే మోస్ట్ ఆఫ్ the. అంటే అప్పటి వరకు వాళ్ళు రజనీకాంత్ లాగా ఫీల్ అవుతూ ఉంటారు.
కరెక్ట్.
నెక్స్ట్ బాహుబలి అయిపోగానే ఇట్లా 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 అనేస్తారనమాట. సో అదొక ఉంటుంది కర్కాటక రాశి వారికి.
ఓకే, ఉంటుంది.
ఈ రాశి వాళ్ళు అదృష్ట జాతకులే, కానీ ఈ సంవత్సరం నుంచి వీళ్ళకి దురదృష్టము ఎయిటీ పర్సెంట్ వీళ్ళని పట్టుకోబోతుంది. ఎందుకోసమంటే వీళ్ళకి ఖర్చు స్థానం, వ్యయ స్థానంలో గురువు వచ్చేసాడు.
ఎయిటీ పర్సెంట్.
సో గురువు రెండు సంవత్సరాల వరకు వీళ్ళకి లక్ ఇవ్వడు.
రెండు సంవత్సరాలు.
ఇప్పుడు ఈ సంవత్సరము డిసెంబర్ ఐదు నుంచి జూన్ మూడు వరకు లేదు.
ఉమ్.
జూన్ మూడు నుంచి మళ్ళీ వచ్చే two thousand twenty seven July వరకు కూడా లేడు లేడు అంటే గోదావరి పుష్కరాలు వస్తే తప్ప కర్కాటక రాశి వారికి అదృష్టాలు లేవు.
గురువు లేరు.
సో ఎప్పుడైతే గోదావరి పుష్కరాలు వస్తున్నాయని మన తెలంగాణలో, అక్కడ ఆంధ్రాలో గోదావరి పుష్కరాలు బోర్డు పడ్డాయి, డేట్లు పడ్డాయి అంటే అక్కడికించి మీ అదృష్టం స్టార్ట్ అయింది అని అర్థం.
మ్మ్హ్మ్. పరిగెత్ ఓకే గురు, అప్పటిదాకా ఇంకా ఎదురు చూడాల్సి.
అప్పటిదాకా లేవు. సో దాదాపుగా ఒకటిన్నర సంవత్సరం, రెండు సంవత్సరాలు అనుకోండి, ఒకటిన్నర అంటే ఇప్పుడు ఈ డిసెంబర్ ఐదు నుంచి జూలై రెండు వేల ఇరవై ఏడు వరకు గురుగ్రహం అనుకూలంగా లేడు.
ఉమ్. జూలై.
ఎక్కడ కూడా మళ్ళీ ముందుకు రాడు, ఏమీ రాడు. కాబట్టి జాగ్రత్త పడాల్సిందే.
మ్మ్హ్మ్.
అంటే మధ్యలో ఒక్కసారి సింహరాశి లోపలికి ఎంటర్ అవుతాడు.
ఉమ్.
ఆ ఎంటర్ అయిన టైంలో కొంచెం బాగానే ఉంటుంది. అది ఎప్పుడు రెండు వేల ఇరవై ఆరులో ఏ డిసెంబర్ మూమెంట్లోనూ కొంచెం జరుగుతుంది.
మ్మ్హ్మ్.
అది వచ్చినప్పుడు నేను చెప్తాను.
మ్మ్హ్మ్. తప్పు.
కర్కాటక రాశి వారు మీకు ఇక్కడ ఇంకోటి ఏంటంటే కనుక మీకు తొమ్మిదవ స్థానంలో భాగ్యస్థానం లోపల ఎవరు వచ్చారు అంటే శని వచ్చాడు.
తొమ్మిది వస్తుంది. మ్మ్హ్మ్. భాగ్యస్థాన్.
భాగ్యంలో శని వచ్చాడు అనుకోండి, భాగ్యాన్ని మొత్తం తినేస్తాడు.
ఉమ్.
ఇంకా శని తొమ్మిదవ స్థానంలో చాలా ఇబ్బందులు పెడతాడు.
ఉమ్.
ఒకటి.
మ్మ్హ్మ్.
తాత ఆస్తులు, తాతల ఆస్తులు ఏమైనా ఉంటే అవి దూరం అయిపోతాయి, దొరకవు. అంటే పూర్వీకుల ఆస్తులు ఏమైనా ఉన్నాయనుకోండి, అవి డిస్ప్యూట్స్ అయిపోతాయి, గొడవలు అయిపోతాయి, ఇరుక్కుపోతాయి.
హుహు. ఏమన్నా పిత్రార్జితం. హుహు.
మీరు అమ్ముదాం అనుకుంటారు. ఇప్పుడు ఉదాహరణకు ఒక కుటుంబం ఉంది. ఒక కుటుంబంలో ఒక తండ్రి ఒక ఆస్తి అమ్ముదాం అనుకుంటాడు.
హ్మ్.
కొడుకే అడ్డుపడతాడు. నువ్వు ఎట్లా అమ్ముతావు, నేను సంతకం పెట్టరు అంటాడు వాడు.
హుహు.
లేదంటే తమ్ముడు అడ్డు పెడతాడు.
హుహు.
వాడికి అది అమ్మితే కొంతమంది జీవితం ఎట్లుంటుందంటే వాళ్ళకు ఒక ఆపర్చునిటీస్ వస్తుంది. ఒక కోటి రూపాయలు పెట్టుబడి పెడితే ఒక ఐదు కోట్లు వస్తాయని ఆపర్చునిటీ ఉంటుంది.
హ్మ్.
కానీ ఆ కోటి రూపాయలు వాడి దగ్గర అప్పుడు టైంకి దొరకవు,
అవును గురు.
దొరకవు.
హ్మ్.
ఆ ఇది ఆస్తి అమ్మితే కోటి రూపాయలు వస్తాయిరా, ఒక ఐదు కోట్లు వస్తాయిరా అంటే పక్కోడు ఎవడు వినడు.
హ్మ్.
నాకెందుకు, నాకు అనవసరం, నేను నేను సంతకం పెట్టా, నువ్వు అవి ఏం చేసుకుంటావు నాకు తెలియదు అన్న అంటాడు.
ఓకే గురు. హుహు.
లేదురా నీకు దాంట్లో లాభం ఇస్తాను అని అన్నా సరే వాడు ఒప్పుకోడు.
నమ్మడు.
అది అంతే ఉంటుంది.
హుహు.
అది జీవితాలే అట్లా, కొంతమంది జీవితాలు అట్లనే ఉంటాయి.
హుహు.
ఇంకోటి ఏంటంటే మన పక్కనే, మన ఇంటి పక్కనే ఒక మంచి డాక్టర్ ఉంటాడు.
హ్మ్.
ఆయన దగ్గరికి వందల మంది వస్తారు, ట్రీట్మెంట్ చేసుకొని పోతారు.
కా హ్మ్.
కానీ నీకు రోగం ఉంటుంది, కానీ నువ్వు ఆ డాక్టర్ రోజు హాయ్ అంటూ పలకరిస్తూ వాకింగ్లు కలుస్తావు, కానీ ఆయన దగ్గరికి వెళ్ళి మాత్రం ట్రీట్మెంట్ చేసుకోవు.
కానీ ఎళ్ళవు.
అదే దురదృష్టం అంటే
అది. ఓకే.
అది అట్లాగే ఉంటుంది.
హుహు.
సో ఇప్పుడు ఉదాహరణకి నేనే ఏ అపార్ట్మెంట్లో ఉంటానో, నేను నా అపార్ట్మెంట్లో నేను ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వను, ఎవరిని కలవను, నేను నేను ఎవరికి కనబడను, నేను అసలు నేను అపార్ట్మెంట్లో ఉన్న విషయం కూడా ఎవరికి తెలియదు.
హ్మ్. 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 ఎవరికి తె అలా.
సో కొంతమంది కలవడానికి ట్రై చేస్తారు, నేను ఇవ్వను, టైం ఇవ్వను. అట్లా కూడా కొంతమందికి దురదృష్టం ఉంటుంది, అది అంతే.
హుహు. అది.
కాబట్టి కర్కాటక రాశి వారికి ఏంటంటే మీ పక్కనే అదృష్టం ఉంటుంది, కానీ మీకు దొరకదు.
కానీ
మీరు అమ్మవారి ఆరాధన చేస్తే తప్ప మీకు ఏవి కూడా దొరకవు.
హుహు.
కాబట్టి మీరు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఇరవై ఆరులో వచ్చే మూడు ఈవెంట్స్లకి మీకు welcome చెప్తున్నా. నేను ప్రతి సంవత్సరానికి మూడు ఈవెంట్స్ చేస్తా.
ఓకే.
ఒకటి రాజశ్యామల యాగం వసంత పంచమికి, అక్షయ తృతీయ శ్రీ మహాలక్ష్మి యాగం, ధనత్రయోదశి శ్రీ మహాలక్ష్మి యాగం.
రాజేష్. హ్మ్. హ్మ్. ఓకే. మూడు.
సో ఈ మూడు యాగాలు చేస్తాయి. ఈ మూడు అటెండ్ అవ్వండి మీరు కర్కాటక రాశి వారని చెప్తా.
కర్కాటక రాశి వారు. హుహు.
మీరు ప్రధానంగా ఈ సంవత్సరం మీరు ధ్యానం చేయవలసింది ఏంటంటే శ్రీమాత రాజశ్యామలాదేవి అమ్మవారిని బాగా గట్టిగా పట్టుకోండి. అమ్మవారిని శ్యామలా దండకం కంఠస్థం చేయండి, శ్యామలాదేవి అమ్మవారిని పట్టుకోండి, ఆరాధన చేయండి.
శ్రీమాత.
ఎందుకోసమంటే మీది చంద్రరాశి, అమ్మవారి యొక్క నుదురు మీద చంద్రుడు ఉంటాడు కాబట్టి మీరు అమ్మవారిని ఎంత ఆరాధన చేస్తే అంత మంచిది.
హుహు. హ్మ్.
సౌందర్య లహరిలో శరజ్యోత్స్నాం శుద్ధాం శశయుత జటాజూఠమకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక ఘుటికా పుస్తకకరా సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధదతే మధుక్షీరద్రాక్షాః మధురి మధురీణాః ఫణితయః ఈ శ్లోకాన్ని కంఠస్థం చేసుకొని ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు ఈ శ్లోకం చదవండి.
వీలే
ఇందులోపల రాజశ్యామలాదేవి అమ్మవారి యొక్క మహాద్భుతమైన బీజాక్షరము నిమిడీకృతమయ్యింది.
ఉమ్.
కాబట్టి శరజ్జోత్స్నాం శుద్ధం ఈ ఈ శ్లోకాన్ని బాగా చదువుకోండి, అమ్మ అనుగ్రహం కలుగుతుంది. మీకు ప్రత్యేకమైనటువంటి పరిహారం ఏమిటి అంటే కనుక
ఏంటి గురు?
నల్ల ముత్యాల మాల,
నల్ల ముత్యాల మాల,
బ్లాక్ కలర్ పర్ల్స్ ఉంటాయి.
ఉమ్.
ఈ బ్లాక్ పర్ల్స్ మీరు వేసుకుంటే మీ యొక్క చంచల స్వభావం, ఇప్పుడు మనం జీవితంలో నష్టపోవడానికి గల కారణం ఒకటే ఒక word, Yes or no.
ఉమ్. mind.
అంటే ఏ టైంలో ఎస్ చెప్పాలో ఆ టైంలో ఎస్ చెప్పకుండా నో చెప్పామో లైఫ్ పోయినట్టే.
అవును గురువు. ఉమ్. కొలాప్స్.
ఎక్కడైతే నో చెప్పాలో అక్కడ ఎస్ చెప్తాం, పోయినట్టు.
అక్కడ పోయింది.
సో ఎస్ ఎక్కడ చెప్పాలి, నో ఎక్కడ చెప్పాలి, ఇది మనకి లైఫ్లో తెలిస్తే సరిపోతుంది.
మ్మ్హ. అవును గురు.
ఈ డిస్క్రిమినేట్ చేసుకోవాలి అని అంటే వాళ్ళకి ముత్యం చాలా ఇంపార్టెంట్.
మ్మ్హ.
ఇది నల్ల ముత్యాలు, తెలుపు ముత్యాలు కాదు, నలుపు ముత్యాలు.
నల్ల ముత్యాలు, నల్ల ముత్యాలు.
ఎందుకోసమంటే అవి వైకృతి చెందుతాయి.
మ్మ్హ.
ముత్యము సాధారణంగా చెందవలసింది తెలుపు రంగులో ఉంటుంది.
అవును గురుగారు.
వైకృతి చెందినటువంటి ముత్యము లోపల శక్తి ఎక్కువగా ఉంటుంది, నెగిటివ్ని ఆపుతుంది అది.
మ్మ్హ. నల్ల ముత్యాలు.
నల్ల ముత్యాలు నెగిటివ్ని ఆపుతాయి ఎక్కువ.
మ్మ్హ.
కాబట్టి కొంచెం ఖర్చు ఎక్కైనా పర్వాలేదు, మా శ్రీచక్ర పీఠానికి వచ్చి నేరుగా నన్ను కలిసి తీసుకోండి.
తప్పకుండా.
ఎందుకోసమంటే నల్ల ముత్యాలు నేను నేరుగా కలిసినప్పుడే ఇస్తాను, కలిసి తీసుకోండి, అవి కాస్ట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి నన్ను నన్ను కలిసి తీసుకోండి.
మ్మ్. ఓకే గురు.
లేదంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు Pradeep Joshi dot కామ్లో.
Karkataka రాశి. మ్మ్హ.
కర్కాటక రాశి వారు నలుపు ముత్యాల మాల వేసుకోండి. ఎందుకోసం ఇటు శనిని ప్రొటెక్ట్ చేస్తుంది అది నలుపు, ఇటు రాహువుని తిరస్కరిస్తుంది, ఇది గురుగ్రహంది కూడా నెగిటివ్ రాకుండా ఉంటుంది.
మ్మ్.
బట్ ఒక్క పాజిటివ్ కూడా ఉంది కర్కాటక రాశి, శుభకార్యాలు జరుగుతాయి, పెళ్ళిళ్ళు చేసుకోండి.
ఏంటి ఏంటి గురు? మ్మ్హ.
కర్కాటక రాశి వారు ఎట్టి పరిస్థితుల్లో ఈ సంవత్సరం వివాహాలు జరుగుతాయి వాళ్ళకి. వివాహం జరిగినటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం అలా వివాహం జరిగిపోతుంది.
మ్మ్హ. వివాహాలు జరుగుతాయి.
వివాహం యోగం ఉంది, గృహప్రవేశ యోగం ఉంది, గృహయోగం కూడా ఉంది, అప్పుల పాలవుతారు.
మ్మ్హ.
కాబట్టి కర్కాటక రాశి వారు మీ యొక్క ఐటీఆర్ సరిగ్గా ఫైల్ చేసుకోండి.
మ్మ్హ.
మనకి ఇప్పుడు అదృష్టం మంచిగా ఉంది, పన్నెండు లక్షలకి వరకు ఆదాయ పన్ను లేదు కాబట్టి పన్నెండు లక్షలు ఐటీఆర్ చూపించేసుకోండి. చక్కగా అపార్ట్మెంట్లు, ఫ్లాట్లు, లేదంటే ఇండిపెండెంట్ హౌస్లు ఏవైనా సరే కొనుక్కోండి.
మ్మ్.
ఈ సంవత్సరం కర్కాటక రాశి వారు ఆస్తులు కొనుక్కోండి, అప్పుల పాలు అవ్వండి అని చెప్తా.
మ్మ్హ. అప్పులు కూడా చెయ్యొచ్చు వీరు కర్కాటక రాశి వారు.
అప్పులు అవ్వాలి ఈ సంవత్సరం, అప్పులు అవ్వాలి కర్కాటక రాశి వారికి.
మ్మ్హ.
అప్పుల పాలైతే తప్ప వాళ్ళు స్టేబుల్గా ఉండలేరు.
మ్మ్.
అప్పులు కాలేదనుకోండి, అప్పులు లేవు, ఏం లేవు, ఆ ట్రాజడీలో భరించలేక ఎటో పరిగెడతారు, ఇంకా నిలకడగా ఉండలేరు.
మ్మ్. మ్మ్హ. ఓకే.
ఇప్పుడు కుటుంబం ఉంది, అంత ఉంది, ఒక బాధ్యత, అప్పు అనేది ఒక బాధ్యత ఉంది అనుకో, సరే అప్పు కట్టాలి అన్న ఒక బాధ్యతతోటి ఒక దగ్గర స్టేబుల్గా ఉంటారు.
ఉమ్, అవును గురు.
ఏ బాధ్యత లేదు, మనసు ఇంకా చంచలమైపోతుంది.
అవును గురుగారు, ఎగ్జాక్ట్.
సో వీళ్ళని అదుపు చేయేది వీళ్ళ బాధ్యతలే, వీళ్ళని అదుపు చేసుకోవాలి. కాబట్టి మీరు జీవితంలో గెలవాలి, తపన రావాలి ఏదైనా ఉంటే అప్పుడప్పుడు బరువు అవసరం. బరువు మోయండి. కర్కాటక రాశి వారు బరువు మోయండి, అప్పుల పాలు అవ్వండి. అది కూడా బ్యాంక్ అప్పులే అవ్వండి. అప్పుల పాలు అవ్వండి అంటే పోయి ఏదో ఒకటి దిక్కుమాలిన యాప్లు వెళ్ళిపోయి రెండు రూపాయల వడ్డీ, మూడు రూపాయల వడ్డీకి వెళ్ళకండి.
ఉమ్, అవును.
ఎంత? ఎనభై పైసలు వడ్డీ. ఎనభై పైసల కన్నా ఎక్కువ వడ్డీ లేదు. ఆ- అక్కడి వరకు మీరు అప్పు చేసుకోండి, అది నా సజెషన్.
తప్పు.
ఎనభై పైసల కన్నా ఒక్క రూపాయి ఎక్కువ వడ్డీ అయినా నా సజెషన్ కిందకైతే కాదు అది.
ఖచ్చితంగా.
బ్యాంకింగ్ ఇండస్ట్రీస్ ఓకే, అది కూడా హౌసింగ్ లోన్ అయితే okay.
Yes Guru, thank you so much గురు, ధన్యవాదాలు, నమస్కారం.
శ్రీమాత.